Welcome to SM Tomato. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు బుధవారం 31వ తేదీ డిసెంబర్ 2025 సంవత్సరం. ఈ వీడియోలో అనంతపురం టమాటా మార్కెట్లో టమాటా ధరలు ఎంతవరకు వేశారు, stock ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ముందుగా అనంతపురం టమాటా మార్కెట్లో stock చూసుకుంటే 90,000 stock రావడం జరిగింది, 90,000 stock. ఇక అనంతపురంలో 15 కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే ఉదయం 7:30 గంటల వరకు జరిగిన వేలంపాట ప్రకారం ధరలు ఇలా ఉన్నాయి. మిక్సింగ్ కాయలు 150 రూపాయల నుంచి మొదలై 200, 300 రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 300 నుంచి మొదలై 400, 500 రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు 500 నుంచి మొదలై 550, 600, 630 రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు అనంతపురం టమాటా మార్కెట్లో 15 కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే 660 రూపాయలు వేయడం జరిగింది, 660 రూపీస్. మనకు ఎక్కువగా వినిపించే రేట్లు 350 నుంచి 400, 450, 500, 550 రూపాయల వరకు మనకు ఎక్కువగా వినిపించే రేట్లు. ఇంకా వేలంపాట్లు జరుగుతున్నాయి. ధరలు పెరిగితే మీకు నెక్స్ట్ వీడియోలో అప్డేట్ ఇస్తాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.